లక్ష్మీ క్షీర సముద్రాతనయం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసయాం వందే ముకుంద ప్రియ. శుద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి వరలక్ష్మి ప్రసన్నాస్ మమ సర్వదా. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. మా సర్వమంగళ అఖండ సౌభాగ్యవతి తల్లి వరలక్ష్మీ దేవత ప్రీత్యర్థం ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. మహాలక్ష్మి మహాకాళి సుప్రీతో సుప్రసన్న వరదో భవతు. అమ్మ మహాలక్ష్మి, అమ్మ జగన్మాత, వరలక్ష్మీ దేవత ప్రీత్యర్థం కదలీ ఫలం నారికేళం పులగం పరమాన్నం మహానైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వహ, ఓం అపానాయ స్వహ, ఓం ధ్యానాయ స్వహ, మధ్య మధ్య అమృతాంతమస్తు. ఓం ప్రాణాయ స్వహ, ఓం అపానాయ స్వహ, ఓం ధ్యానాయ స్వహ, మధ్య మధ్య అమృతాంతమస్తు. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం ధ్యానాయ స్వాహ, మధ్య మధ్య అమృతమస్తు. మహాలక్ష్మీ దేవత ప్రీత్యర్థం వరలక్ష్మీ దేవత శ్రావణ శుక్రవారం వరలక్ష్మీ దేవత ప్రీత్యర్థం పులగం పరమాన్నం కదలీ ఫలం నారికేళం మహానైవేద్యం సమర్పయామి. తల్లి జగన్మాత మహాలక్ష్మి మహాకాళి ముక్కోటి దేవతల ఆపద మొక్కులవాడ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అలివేలు మంగమ్మ తల్లి పద్మావతి సమేత శ్రీనివాస గోవింద గోవింద. అమ్మ లలితాదేవి గాయత్రీదేవి అన్నపూర్ణాదేవి భువనేశ్వరీదేవి భారత సుందరీదేవి శ్రీ మహాలక్ష్మి సరస్వతీదేవి దుర్గాదేవి మహిషాసుర మర్దిని అంతా నువ్వే తల్లి. శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. జగముల చిరునగవుల పరిపాలించే జననీ అనయము మము కరుణ కాపాడే జననీ. మనసే నీ వశమై స్మరణే జీవనమై, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మాయని వరమీయగరావే మంగళనాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా అందరి నేలే చల్లని తల్లికి సూర్యహారతి, అందాలేలే చక్కని తల్లికి చంద్రహారతి, రవ్వళ తలుకుల రతనాలేలే కర్పూరహారతి, సకల వినుత శాశ్వత మంగళనాయక్ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వమంగళ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. మా సర్వమంగళ అఖండ సౌభాగ్యవతిగా దీవించి తల్లి, ఐదో తనం కడుపు చేతనిచ్చి కాపాడు. కాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబ శ్రీశైల మల్లేశ్వర భ్రమరాంబికాదేవి మహానందీశ్వర ఇష్ట కామేశ్వరి దేవత ప్రతి ముత్తైదుకి చక్కని ఐదో తనం కడుపు చల్లదనిచ్చి కాపాడండి అమ్మ, కాపాడండి. మహాలక్ష్మి ప్రసాదం శిరసా నమామి. మహాలక్ష్మి ప్రసాదం శిరసా నమామి. మహాలక్ష్మి ప్రసాదం శిరసా నమామి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణాం పదే పదే. పాపోహం పాపాత్మ పాపకర్మ పాప సంభవ పాహిమాం కృపాయ లక్ష్మీ సర్వదేవతా స్వరూపాయ ఆత్మదర్శ నమస్కారం సమర్పయామి. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.